అసలు ప్రపంచంలో ఆ రోజుల్లో ఇంకా డెమోక్రటిక్ గవర్నెన్స్, ఓటింగ్ ఇట్లాంటివి ఉన్నాయి. ఇందిరాగాంధీ గారు రిగ్గింగ్ చేశారు, ఏదో ఇట్లాంటివి మనం మాట్లాడే అవకాశం ఉంది. కానీ ఇప్పుడు కార్పొరేట్ గవర్నెన్స్, ఇప్పుడు గవర్నెన్స్ అనేది లేదు అసలు. నిన్న చంద్రబాబు గారు ప్రథమ వార్షికోత్సవంలో మాట్లాడుతూ పొలిటికల్ గవర్నెన్స్ అన్నాడు. Political governance, అసలు governance is governance, there can be political governance, financial governance, theocratic governance, ఇన్ని రకాల గవర్నెన్స్ ఉండవు. పరిపాలన మీకు ఒకటే ఉదాహరణ చెప్తాను నేను. అమెరికా అధ్యక్షుడిగా ట్రంప్ అనేవాడు రెండోసారి వచ్చిన తర్వాత ఎలాన్ మస్క్, టెస్లా అధినేత ఎలాన్ మస్క్ కొడుకు ట్రంప్ పక్కన కూర్చొని ముక్కు చీదుకుంటున్నాడు. మీరు భారతదేశంలో కూడా ఈ పరిస్థితి ఎక్కడ చూసుకుంటారు. సర్వ ప్రపంచంలోనే సర్వశక్తివంతుడు అమెరికా అధ్యక్షుడు, ప్రెసిడెంట్ ఆఫ్ పోటస్ అంటుంటారు, ప్రెసిడెంట్ ఆఫ్ యునైటెడ్ స్టేట్స్ అంటే వాడంత సమర్థుడు అంటే మస్క్ అనే వాడి కొడుకు ముక్కు చీదుకుంటున్నాడు మీడియా ముందు. అమెరికా రహస్యాలు, రక్షణ రహస్యాలు, ఆర్థిక రహస్యాలు కూడా మస్క్ తెలుసుకోగలుగుతున్నాడు. మీరు ఒక్కసారి భారతదేశానికి మారితే మస్క్ కంటే పది రెట్లు అంబానీ తెలుసుకోగలుగుతున్నాడు. ఇందిరాగాంధీ హయాంలో సంజయ్ గాంధీ మారుతి కారు తీసుకొని రావాలని, ఆ ఇంజన్ తెచ్చాడని, ఇదంతా చేశాడని పెద్ద గొడవ, పెద్ద గొడవ. అప్పుడు నిజంగా తప్పు సంజయ్ గాంధీ తరఫున జరిగింది, అది ఓకే. కానీ ఇప్పుడు జరుగుతున్నది ఏంటని, అమిత్ షా కొడుకు జై షా ఏమేం చేశాడు, ఇవన్నీ ఒక జర్నలిస్ట్ మిత్రుడు రాస్తే పరంజపే అని, సాయి పరంజపే అని అతన్ని ముప్పు తిప్పలు పెట్టి అతని పత్రికనే మూసేయించారు. అది రాసినటువంటి వైర్కు కూడా ముప్పు తిప్పలు పెట్టారు. చెప్పాలంటే ఇలాంటి ఉదాహరణలు ఎన్ని ఉన్నాయంటే, చాలా ప్రసిద్ధ జర్నలిస్ట్ అయినటువంటి రాజ్దీప్ సర్దేశాయ్ కొంచెం మోదీకి దగ్గరగానే ఉండేవాడే వాస్తవానికి, అన్ని చూశాడు. జర్నలిస్ట్ గా నేను ఇప్పుడు ఎదుర్కొన్నంత దుస్థితి నా జీవితంలో ఎప్పుడూ ఎదుర్కోలేదు అని ఆయన ప్రకటిస్తున్నాడు. ఇందిరాగాంధీ విధించిన సెన్సార్షిప్, అధికారిక సెన్సార్షిప్ ఇప్పుడు అధికారం కాకుండా అమలు జరుగుతున్న ఈ సెన్సార్షిప్ కు తేడా మీరు గమనిస్తే, ఇది అటు ప్రభుత్వాన్ని ఇటు మీడియాను కూడా కార్పొరేట్ శక్తులు సర్వ సంపూర్ణంగా శాసిస్తున్న వాస్తవం మనకు బోధపడుతుంది. ఫ్యాసిజానికి లేదా నయా ఫ్యాసిజానికి ఉండే లక్షణాల్లో అదొకటి. ధన బలంతో మీడియాను గుప్పిట్లో పెట్టుకొని రాజకీయాలను నడిపించడం, అది ఇప్పుడు దేశంలో పూర్తిగా జరుగుతుంది. కాబట్టి ప్రజలు ఏం చేస్తున్నారు చాలా మందికి ప్రశ్న, ఏమంటే ప్రజలు అక్కడే ఉన్నారు కదా, ప్రజలు అక్కడే ఉన్నారా నిజంగా? ఇందిరాగాంధీని డెబ్బై ఏడులో ఓడించినప్పుడు కూడా నూట యాభై సీట్లు కాంగ్రెస్ పార్టీకి వచ్చాయి. నూట యాభై సీట్లు కాంగ్రెస్ పార్టీకి వచ్చాయి, మనం మర్చిపోకూడదు. వాజ్పేయి మొదటిసారి ప్రధానమంత్రి అయినప్పుడు నూట అరవై సీట్లే వచ్చాయి బీజేపీకి. నూట అరవై సీట్లే వచ్చిన వాజ్పేయిని పిలిచి ప్రధానమంత్రిగా ఎలా కూర్చోబెట్టారు? పదమూడు రోజుల్లో ఆయన దిగిపోయాడు, రెండోసారి పదమూడు నెలల్లో దిగిపోయాడు. ఇదంతా ఒక ఒక సీక్వెన్స్. కానీ మోదీ గారికి మొన్న ఎన్నికల్లో మెజార్టీ రాలేదు కదా. ఖచ్చితంగా లెక్కల ప్రకారం, చట్ట ప్రకారం చెప్పాలంటే ప్రజలు పదేళ్ల తర్వాత మోదీని తిరస్కరించారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో Electorally B J P is defeated. కానీ ఎందుకు అధికారంలో ఉంది, ఉండగలిగింది అంటే వాజ్పేయి ఎందుకు ఉన్నాడంటే చంద్రబాబు నాయుడు గారు బలపరిచారు కాబట్టి ఉన్నాడు. మోదీ గారు ఎందుకు ఉన్నారంటే కూడా చంద్రబాబు నాయుడు గారు బలపరిచారు కాబట్టి ఉన్నాడు. మీరు మళ్ళీ హెగెల్ను గుర్తు చేసుకోండి. చరిత్రలో ప్రతి సన్నివేశం, ప్రతి పాత్ర రెండు సార్లు తెర మీద ప్రత్యక్షం అవుతుంది. రెండోసారి విషాదంగా, మూడోసారి పరిహాసాస్పదంగా, రసాభాసగా అన్నట్టుగా ఇప్పుడు ఆ రసాభాస మనం చూస్తున్నాం. ఆ రసాభాస రాష్ట్రాల్లో చూస్తున్నాం, కేంద్రంలో చూస్తున్నాం, ఇంకా ఇంకా తీవ్రమైన విషయాలు చూస్తున్నాం. ఇంకా దీన్ని పూర్తి ఎప్పుడు చూస్తాము అంటే bjp కొత్త అధ్యక్షుడిగా ఎవరిని పెడతారని చాలా పెద్ద చర్చ జరుగుతుంది. మొన్న నాకు ఒక former very senior justice of Supreme Court ఆయన చెప్తున్నాడు, rss వాళ్ళు చెప్పారు, ఈసారి మీరు ఎవరు ఊహించని వాడిని అధ్యక్షుడిగా పెడతాము, మీరు ఎవరు మాట్లాడకూడదు అనే ఒప్పందానికి వచ్చారు మోదీ గారు కూడా. ఎందుకంటే మధ్యలో ఒకసారి జేపీ నడ్డా ఇప్పుడు అధ్యక్షుడు, ఇప్పుడు మేము బాగా పెరిగిపోయాము, మేము rss ను సంప్రదించాల్సిన పని లేదు అని ఒక మాట అన్నాడు. అన్నందుకు ఆయనతో వంద గుంజీలు తీయించడమే కాకుండా మోదీని కూడా నాగపూర్కు పిలిపించి ఆయనతో కూడా రాయించుకొని పంపించారు. కాబట్టి దేశంలో మత రాజకీయాలు, ప్రతిపక్షాల మీద, ప్రజాస్వామిక అంశాల మీద దాడి పెరగబోతోంది, మరింత పెరగబోతోంది. ఇది ఇది పెద్ద హెచ్చరిక. కార్పొరేట్ల పట్టు కూడా పెరుగుతుంది. ఎప్పుడైతే ప్రభుత్వాలు బలహీనం అవుతాయో, ఇందిరాగాంధీ కూడా బలహీనం అయ్యారు కాబట్టి ఇవన్నీ వచ్చాయి. ఈ ఆమె నిర ఆ పద్ధతికి వెళ్ళారు, ఇది ఈ పద్ధతి. కాబట్టి ఇప్పుడు పని గంటలు పెంచడం అయినా, ఉద్యోగాల నుంచి వేల మందిని తీసేయటమైనా, ఇష్టానుసారం ఆర్థిక నిర్ణయాలు చేయటమైనా, ఇవన్నీ కార్పొరేట్ ప్రాబల్యం పెరుగుదలను సూచిస్తున్నాయి. ఈ పెరుగుదల వల్ల ఉక్కిరి బిక్కిరి అయినందువల్లే ట్రంప్ గారు ఈ రోజు ఒకటి మాట్లాడుతున్నాడు, రేపు ఒకటి మాట్లాడుతున్నాడు, అసలు ఏం మాట్లాడుతున్నాడో ఆయనకైనా అర్థం కావడం లేదు. కానీ ఆయన చాలా తెలివితోనే మాట్లాడుతున్నాడు. తమ సంక్షోభాన్ని గురించి ప్రపంచం గుర్తించకుండా ఉండటం కోసం ఆయన ఏదో తెలియకుండా చేస్తున్నట్టు చేస్తున్నాడు, కానీ అది ఉద్దేశపూర్వకంగా వ్యూహాత్మకంగా చేస్తున్నదే. ట్రంప్ కు మోదీ గారికి పెద్ద తేడా ఏం లేదు ఇప్పుడున్నటువంటి ఇప్పుడున్న సన్నివేశంలో. ఈ రోజే ఎవరు చెప్తున్నారు, ఐక్యరాజ్య సమితి కానీ ప్రపంచ బ్యాంకు కానీ ఒక పదిహేడు అంశాల్లో ఉన్నటువంటి స్థాయిని బట్టి సస్టైన్డ్ గ్రోత్ ఇండెక్సెస్, అవి సుస్థిర అభివృద్ధికి అవి సూచికలు, పదిహేడు సూచికలు. ఈ పదిహేడు సూచికల్లో భారతదేశం నూట తొమ్మిదో స్థానంలో ఉంది. ఈ పదిహేడు అంశాల్లో భారతదేశం నూట తొమ్మిదో స్థానంలో ఉంది. విశ్వగురువు నూట తొమ్మిది నుంచి ఎవరన్నా నేను విశ్వగురువునని నూట అరవై ఏడు దేశాల్లో నూట తొమ్మిదో స్థానంలో ఉండి మేము విశ్వగురువుము, ఐదో పెద్ద ఆర్థిక, నాలుగో పెద్ద ఆర్థిక వ్యవస్థ, నాలుగో ఎవరో ఒకటి అన్నాడంట వెనకటికి, నాకు మా రెడ్డి గారికి కలిసి వంద కాండ్ల సేద్యం అన్నాడంట. నీ ఎన్ని ఆయనకి ఎన్ని ఎద్దులు అంటే ఆయన తొంభై తొమ్మిది, నాది ఒకటి అన్నాడంట. సో డిస్టెంట్ థర్డ్ అంటారు, డిస్టెంట్ ఫోర్త్. అమెరికా, చైనా ఆ లెక్కలో చూసుకుంటే భారతదేశం ఎక్కడో ఉంది. తర్వాత మన తర్వాత ఉన్న జపాన్ చూస్తే కూడా పెద్ద తేడా ఏం లేదు, వాళ్ళు ఒక ఒక రెండు వెయ్యి కోట్ల ఎంతో తేడా. దీనికే మనం ఫోర్త్ ఎకానమీ అని ప్రపంచాన్ని శాసిస్తున్నామని ఇందాక నేను చెప్పిన మీడియా గొప్పగా చెప్తూ ఉంది. మిత్రులారా, ఎమర్జెన్సీలో కూడా ఇలాగే జరిగేది ప్రచారం, మూత అబ్బో బ్రహ్మాండంగా ఉంది, అబ్బో అది ఇది అని. ఆఖరికి వినోబా భావే లాంటి వాడు ఆయన చెప్పిన సూక్తి అన్ని చోట్ల పెట్టారు, అత్యవసర పరిస్థితి అనుశాసన పర్వ. అది నిజానికి దుశ్శాసన పర్వ. అనుశాసనం అంటే క్రమశిక్షణ అట. క్రమశిక్షణ అంత బ్రహ్మాండంగా ఉందని ఇప్పుడు కూడా అదే కదా, క్రమశిక్షణ ఏమైనా తక్కువ అవుతుందేమో అని మొన్ననే విశాఖపట్నానికి వచ్చి యోగా విన్యాసాలు చేసిపోయాడు. అసలు మేము చేస్తున్నాం యోగాసనాలు పొట్టగడక, డబ్బులు దొరక, ఉద్యోగాలు దొరక దేశమంతా యోగాసనాలు వేస్తూ ఉంటే విశ్వ గురువు అంటే గురువులు నేర్పేది మనకు యోగాసనాలే కదా. కాబట్టి ఆయన ఆయన తప్పేం లేదు, ఆయన తన విధానం ప్రకారమే ఆయన చేస్తూ ఉంటారు. సో అట్ the end ఒక పదకొండేళ్ల పరిపాలన తర్వాత మిత్రులారా, జవహర్లాల్ నెహ్రూ తర్వాత ఇంకెవరు ఇంతకాలం లేదన్నది ఇందిరాగాంధీ విత్ ఏ బ్రేక్ ఆమెకు ఎక్కువ పదిహేను ఏళ్ళు ఆమె పాలించింది. ఈ ఎమర్జెన్సీ దీన్ని పక్కన పెడితే ఓకే, అయినా కానీ నేరుగా ఉన్నారు అని చెప్తున్నటువంటి ప్రభుత్వం బాధ్యత ఏం వహిస్తూ ఉంది? రాబోయే రోజుల్లో పరిణామాలు ఎంత తీవ్రంగా ఉండబోతున్నాయి? మూడోది కమిటీ ఆఫ్ నేషన్స్, ప్రపంచ దేశాలలో మన స్థానం ఏమవుతుంది? ఇలాంటి తీవ్రమైన హెచ్చరికలు ఉన్నాయి. కాబట్టి మనం ఎమర్జెన్సీని తలుచుకోవటం, ఎమర్జెన్సీ యాభై ఏళ్ళను గుర్తు చేసుకోవటం అంటే అందులో పాత్రధారులు, సూత్రధారులు వాళ్ళ పాత్ర అన్నింటినీ కూడా మనం తెలుసుకుంటే తప్ప మనకు ఒక పూర్తి అవగాహన రాదు. ప్రజా ఉద్యమాలు, ప్రజా హక్కులు, ప్రజాస్వామ్యం, ప్రజాస్వామ్యానికి ప్రాణవాయువు లాంటి లౌకిక తత్వం, మత సామరస్యం, వీటిని కాపాడుకుంటే భారతదేశం గొప్ప దేశంగా ఉంటుంది. అందుకు పూర్తి విరుద్ధంగా సర్వాధికారాలు ఒక చేతుల్లో పెట్టి మీరే నమో నమో అనడం కనుక మొదలు పెడితే, ఎవరో అన్నారు నమో అంటే నరేంద్ర మోదీ కాదు నమ్మించి మోసం చేయడం అని, మీరు వినుంటారు కదా చాలా చోట్ల. సో ఈ నమోలు అనేక రకాలుగా ఉంటాయి, అనేక రకాల నమోలు చూస్తుంటాం కదా. అసలు మన దగ్గర నమస్కారంలో ఎప్పుడు మస్కా ఉంటుంది అంతే కదా. నమస్కారం అంటే మస్కా ఇంక్లూడెడ్, మస్కాతో హై నమస్కారం. కాబట్టి మిత్రులారా, నమో అని పెట్టేటటువంటి నమస్కారంలో మస్కా ఎంత, హస్క్ ఎంత, రిస్క్ ఎంత, మన టాస్క్ ఏంటి, ఈ విషయాలు మనం ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం చాలా ఉంది. ఇదేదో ప్రాసకు సంబంధించిన అంశం కూడా కాదు, నేను చెప్తుంది ఫ్యాక్చువల్ గా నేను చెప్తున్నాను.